హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీ అందరికీ Vizag secret flavours స్వాగతం. ఈరోజు ఫస్ట్ టైం నా ఛానల్లో ఒక grilled రెసిపీ చేసి చూపించబోతున్నా అండి. capsicum ఈ సీజన్లో ఎక్కువగా దొరుకుతుంటాయి కదా, వాటి లోపల ఫిల్లింగ్ పెట్టుకొని గ్రిల్ చేశానండి. ఇది రోటీస్లోకి బాగుంటుంది, అలాగే వెజ్ బిర్యానీస్కి సైడ్ డిష్గాను బాగుంటుంది. ఫస్ట్ అయితే capsicum ఫిల్లింగ్ కోసం 4 బంగాళదుంపల్ని కుక్కర్లోని 3-4 విజిల్స్ వచ్చినంత వరకు ఉంచి మెత్తగా ఉడకబెట్టుకోవాలి. ఇక్కడ నేను 3 క్యాప్సికమ్స్ని తీసుకున్నానండి. వీటిని ఇప్పుడు శుభ్రంగా కడిగిన తర్వాత ఒకసారి క్లాత్తోని శుభ్రంగా తుడుచుకోవాలి. capsicum కి మూడుకుంది కదా, దాన్ని చుట్టూ నైఫ్తో కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మూడుకిని పడేయకుండా పక్కన ఉంచండి. ఇది ఫిల్లింగ్ చేసిన తర్వాత పైన పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది. ఈ విధంగా 3 క్యాప్సికమ్స్ని కూడా కట్ చేసుకోవాలి. బంగాళదుంపలు ఉడికిపోయి వీటికి ఇప్పుడు తొక్కలు తీసేసి పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు కళాయిలో 5 to 6 spoons వరకు ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత లైట్గా క్రష్ చేసుకున్న హాఫ్ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ జీలకర్రని వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ధనియాలు జీలకర్ర మంచి స్మెల్ రావడం స్టార్ట్ అవుతుంది కదండి. అప్పుడు అందులోని చాప్ చేసుకున్న చిన్న ఉల్లిపాయ ఒకటి, హాఫ్ క్యారెట్, కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు 3, చిన్న కప్పుతోని స్వీట్ కార్న్ వేసి 2 నుంచి 3 నిమిషాలు ఫ్రై చేసుకొని హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి 1 నిమిషం మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం వేసి ఇంకో నిమిషం ఫ్రై చేశాక ఉడికించిన బంగాళదుంపలు ఉన్నాయి కదా, అవి వేసి 3 నుంచి 4 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటికి తగినంత ఉప్పు వేసి పొటాటో మ్యాషర్తో లైట్గా మ్యాష్ చేసుకొని ఇంకో 2-3 నిమిషాలు ఫ్రై చేసుకుంటే ఫిల్లింగ్ రెడీ అండి. ఫిల్లింగ్ రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు ఓవెన్ ఆన్ చేసి ప్రీ హీట్ చేసేసుకుంటున్నాను. ఇది ఎలక్ట్రిక్ది కాదండి, గ్యాస్ది కాబట్టి మధ్య మధ్యలో చూసుకోవడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుంది. బంగాళదుంపలు కూర చేసుకొని ఉంచుకున్నాం కదండి, అది ఒక స్పూన్తోని capsicum లోపల అడుగు వరకు ప్రెస్ చేసుకుంటూ ఎక్కడ కూడా గ్యాప్స్ లేకుండా ఫిల్ చేసుకోవాలి. capsicum పై వరకు ఫుల్గా ఫిల్ చేసుకోకుండా కొద్దిగా ప్లేస్ ఉంచేసి కట్ చేసుకున్న మూడుకుంది కదా, అది పెట్టేసుకోవాలి. మిగిలిన క్యాప్సికమ్స్ కూడా ఇదే విధంగా ఫిల్ చేసి మూడుతో క్లోజ్ చేసేయాలి. అన్నీ ఫిల్ చేసి రెడీగా పెట్టేసుకున్నానండి. 3 క్యాప్సికమ్స్లో దుంపల కూర ఫిల్ చేయగా ఇంకా కూర మిగిలిందండి. అలా మిగిలిన దాన్ని ఇంకో 2 క్యాప్సికమ్స్లో ఫిల్ చేసేసుకున్నాను. ఓవెన్ ఆన్ చేసి ఉంచుకున్నాం కదండి, అది కూడా వేడైపోయింది. ఇప్పుడు ఈ క్యాప్సికమ్స్కి ఇలా కాస్త బ్రష్తో కానీ లేదా చేత్తో కానీ ఆయిల్ అప్లై చేసుకొని అన్నింటినీ ఒక తవా మీద పెట్టుకుందాం.
ఓవెన్లో గ్రిల్ చేయడానికి ప్లేట్ ఉంటుందండి, కానీ నేను చేసే క్వాంటిటీకి ఆ ప్లేట్ చాలా పెద్దదైపోతుంది. అందుకే నా దగ్గర ఉన్న ఐరన్ ప్యాన్ అండి, అంటే దోశలు వేసుకుంటాం కదా, ఆ ప్యాన్లో పెట్టుకుంటున్నాను నేను. ఓవెన్ లేని వాళ్ళైతే కొంచెం బ్రాడ్గా ఉన్న కళాయి కానీ ప్యాన్ కానీ లేదా దోశ పెనం అయినా ఇంట్లో ఉంటుంది కదండి, ఏదైనా కానీ పర్వాలేదు. కొంచెం ఆయిల్ వేసి క్యాప్సికమ్స్ని వాటిపైన పెట్టి మూత పెట్టేయండి. క్యాప్సికమ్స్ని ఓవెన్లో పెట్టేస్తున్నానండి. 6 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందాం. 6 మినిట్స్కి ఇలా గ్రిల్ అయ్యిందండి. ఇంకా కొంచెం అవ్వాలి. వీటిని ఒకసారి టర్న్ చేసుకొని మళ్ళీ ఒక 7 to 8 minutes పెట్టుకుంటే అయిపోద్ది. capsicum కొంతమందికి ఫుల్గా గ్రిల్ అయితే నచ్చుతుందండి, కొంతమందికి 90% మాత్రమే గ్రిల్ అయితే నచ్చుతుంది. అయితే ఎవరి టేస్ట్కి తగినట్టు వాళ్ళు ఇలా గ్రిల్ చేసుకోవచ్చు. ఇంకా న్యాచురల్ ప్రాసెస్లో అయితే బొగ్గుల్లో గ్రిల్ చేస్తే the best capsicum grill అవుతుందండి. అన్నీ టర్న్ చేసుకున్నాక ఇంకొంచెం సేపు గ్రిల్ అవడానికి పెట్టుకుందాం. క్యాప్సికమ్స్ ఇలా గ్రిల్ అవ్వడానికి నాకు టోటల్గా 15 మినిట్స్ టైం పట్టిందండి. గ్రిల్ అవ్వడానికి ఎంత టైం పడుతుంది అనేది మనం ఏ ప్రాసెస్లో గ్రిల్ చేస్తున్నామని, ఇంకా మనం capsicum ఏ సైజులో ఎంచుకున్నాం అనే దాని మీద డిపెండ్ అయ్యి ఉంటుందండి. capsicum grill లేదా shimla mirchi గ్రిల్, ఈ రెండిట్లో మీరు ఏదనుకున్నా కానీ పర్లేదండి. మన రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది రోటీస్లోకి కానీ, మనం ఇప్పుడు ముందు నేను చెప్పినట్టు ఫ్రైడ్ రైస్లో సైడ్ డిష్గా తినడానికి, లేదా ఇంకా వెజ్ రైస్ ఉంటాయి కదండి, జీరా రైస్ అని ఇలాంటివి, అందులోకైనా కానీ సైడ్ డిష్గా తినడానికి బాగుంటుంది. మరి నేను చూపించే ఈ రెసిపీ మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఒపీనియన్ని కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి. అలాగే మీకు రెసిపీకి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి, నేను తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను.